బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
నా పేరు ఆశీర్వాదమ్మ, నా పేరు దిన్నే. మేము హైదరాబాద్లో ఉంటాము. మా అబ్బాయి చదువుకున్నాడు, సాఫ్ట్వేర్ చదువుకున్నాక చదువు అయిపోయిన తర్వాత జాబ్ కోసము ఎదురు చూసాము. ఎదురు చూస్తే మా అమ్మాయికి చెప్పాము, అమ్మ అమ్మగారి దగ్గర పోయి అడిగిరమ్మ, అమ్మగారు ఏం చెప్తుందో అంటే మా అమ్మాయి వచ్చి అడిగింది అమ్మగారిని. అడిగితే తప్పకుండా ఒక జాబ్ వస్తుంది అమ్మ అని చెప్పినారు అమ్మగారు. చెప్పిన వెంటనే మా కుమారునికి జాబ్ వచ్చింది, సాఫ్ట్వేర్ జాబు. నేను చిన్న కానుకిస్తానయ్యా, నా కుమారునికి జాబ్ వస్తే ప్రభు అని అనుకున్నాను. మరి అమ్మ చెప్పిన రీతిగా మా అబ్బాయికి జాబ్ వచ్చింది. నేను ఇప్పుడు హైదరాబాద్ నుండి వచ్చాను. చిన్న కానుకిచ్చి సాక్ష్యం చెప్పాలని అనుకున్నాను. ఈరోజు కానుకిచ్చి సాక్ష్యం చెప్తున్నాను. దేవుడు మమ్మల్ని నా కుటుంబాన్ని దీవించి నా కుమారునికి జాబ్ ఇచ్చినందుకు దేవునికి స్తోత్రము. అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మారు గుడికల్లా నా పేరు సుందరమ్మ. నా సాక్ష్యం ఏమంటే, చిన్న కుమారునికి పెండ్లి పిలుపులు కోరుకున్నాము. అమ్మగారు ప్రార్థన రెండు సంవత్సరాలు అయింది. అమ్మ ఇట్లా మండలం చేసుకున్నాలని అనుకున్నానా అని అమ్మగారు వద్ద వచ్చి అడిగిపోయాను. అమ్మగారు కానీ చేసుకోమ్మ బాగుంటుందిలే మండలం, నీకు ఏం కాదని అమ్మగారు చెప్పింది. పదో తరగతి పాస్ అయితే నా బిడ్డని ఇస్తానని చిన్న టైం పెద్ద మరి టైం నా బిడ్డ మమ్మల్ని నిలబెట్టి ఇప్పుడు పెండ్లి కానీ ఇంకా సంబంధం కుదిరింది అయ్యగారు అమ్మగారి ద్వారా. కానీ అమ్మ చెప్పినట్లే స్వస్థత అయింది. అది కూడా రెండేళ్ళగా లాగింటే మనరాలనే చేసుకుంటావని అమ్మ నోటంటే అనిండే, అదే స్వస్థత అయింది. మరి మన సోమవారం వచ్చింటి తనముగాని చూసిపోయారు. మరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖు లాగా పెళ్లి పిలుపులు కావాలని వాళ్ళు చెప్పారు. మరి ఇది కానీ అమ్మగారు అయ్యగారు ప్రార్థనల ద్వారా దేవుడు ఏది కొరత లేకుండా, ఏ లోటు రానివ్వకుండా, ఆ కుటుంబానికి ఏ అల్లరాట లేకుండా, ఏ గొడవ లేకుండా అమ్మగారు అయ్యగారు ప్రార్థన ద్వారా చేయాలని కోరుకుంటాను. ఇదే నాకు సాక్ష్యం.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా మా ఊరు గుడికల్లు, నా పేరు ఎరుషలేమి. నా కూతురుకి చాలా బాగాలేకుండా జ్వరము దగ్గు, హాస్పిటల్కి వెళ్తే నెంబుంది పాపకి, మీరు అర్జెంటుగా కర్నూలు పోవాలని చెప్పినారు. దేవా తండ్రి బాగా అయితే నేను సాక్ష్యం చెప్తాను నీ సన్నిధికి వచ్చి అనుకున్నాను. అమ్మకి ప్రార్థన చేసి ప్రార్థన చేయించుకుంటే అమ్మ నార్మల్ వస్తుందిలే అమ్మ రిపోర్ట్లు అని చెప్పింది. దేవుని కృప వల్ల నార్మల్ వచ్చింది. మమ్మల్ని ఇంటికి పంపించారు. ఇదే నా సాక్ష్యము. దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
నా పేరు మధేశ్వరి, మా ఊరు గోనెగండ్ల. నేను కర్నూలులో బీఎస్సీ నర్సింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. థర్డ్ ఇయర్ ఎగ్జామ్స్ అప్పుడు నేను ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్నాను, దేవుడా నాకు మంచి రిజల్ట్స్ వస్తే తిరిగి ఇక్కడ నేను సాక్ష్యం చెప్తానని. దేవుడు నన్ను అద్భుతంగా సెకండ్ క్లాస్లో పాస్ చేసినాడు. ఇందుని బట్టి దేవుని నామాన్ని కృతజ్ఞతలు చెల్లిస్తాను.